హలో అండి, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు మీ అందరి కోసం మంచి స్నాక్స్ ఐటెంతో అయితే వచ్చేసాను. అదేంటంటే eggpuffs అన్నమాట. eggpuffs అనగానే మనందరికీ ఫస్ట్ బేకరీ గుర్తొస్తుంది. బేకరీని మర్చిపోదాము, మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే హెల్త్కి మంచిగా ఉండేలా అయితే స్టార్ట్ చేసేద్దాం ఫుడ్ వచ్చేసి. సో ఎగ్ పఫ్ కోసం అయితే ఒక కప్పు మైదా పిండి, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం తగినంత ఉప్పు, కొంచెం నూనె ఇవి వేసేసుకొని నీళ్ళు పోసుకొని చపాతి పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. ఫస్ట్గా నేను ఒక మూడు గుడ్లు అయితే తీసుకొని దాన్ని ఉడకబెట్టాను. అది ఉడికేలోపు పిండి అయితే పిసికి పక్కకు పెట్టేసుకుందాం. పిసికిన తర్వాత కొంచెం పైన నుంచి ఆయిల్ వేసేసి ఒక ఐదు నిమిషాలు దానికి రెస్ట్ ఇచ్చేద్దాం. చాలా స్మూత్గా అవుతుంది పిండి అనేది. ఇప్పుడైతే ఆ కడాయి పెట్టుకునేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మనకి ఇందులో సరిపడా కొంచెం జీలకర్ర, ఎక్కువగా వేసుకోకండి, ఫ్లేవర్ అనేది మరీ ఎక్కువ అయిపోతుంది. చిటికెడు జీలకర్ర అనమాట, కొంచెం వేసి వేయనట్టుగా. తర్వాత ఆనియన్స్ అండి. మనకు ఇందులో మెయిన్ ఆ ఎగ్ పఫ్లో మనకు కర్రీ ఉంటుందిగా మధ్యలో, ఆ కర్రీ కోసం అనేసి ఆనియన్స్ తీసుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే ఇందులో క్యారెట్ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. సో పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కదా అలాంటివి అందులో. సో అందుకనేసి కర్రీ కోసం ఓన్లీ ఆనియన్స్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత కొంచెం కారం, అలాగే కొంచెం అల్లం పేస్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ సాల్ట్ లాస్ట్గా ఇవి ఇవి ఐదు వేసేసుకుని మంచిగా కలుపుకోండి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు దీన్ని దగ్గరికి పడనిద్దాం. అంటే కారం ఉప్పు అన్నీ దానికి పట్టాలి కదా. అవి పట్టిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి, ఎందుకంటే గ్రే రావాలి మనకి, దగ్గరికి వస్తే బాగుంటుంది. అందుకనేసి కొంచెం వాటర్ వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికే ఉడకనిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక్క స్పూన్ మైదా, ఇంకొక స్పూన్ ఆయిల్, ఈ రెండింటిని వేసుకుని కొంచెం ఇలా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. మనం ఇది చపాతీ పైన అప్లై చేసుకుంటే మనకు చపాతీలు అనేవి మంచిగా స్టిక్ అవుతాయి అన్నమాట, అంటే అతుక్కుంటాయి చపాతీలు. ఇప్పుడు మన పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోంచి నేను ఒక ఆరు పీసులుగా పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఎగ్స్ని కూడా రెండు రెండు భాగాలుగా, మూడు ఎగ్స్ని ఆరు భాగాలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దలు ఉన్నాయి కదా, ఆ పిండి ముద్దలు ఒక్కొక్కటి తీసుకొని ఇలా పొడి పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోండి.
చపాతీ అంటే సైజ్ వచ్చేసి మనకు కొంచెం పెద్దగా ఉండాలి, ఈ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకోవాలి అన్ని చపాతీలు. అయితే మనం ముందుగా ఆ మైదాను నూనెను అప్లై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇలా ఒక చపాతీ పైన వేసుకొని మొత్తం బ్రష్తో, అంటే బ్రష్ ఉంటుంది కదా, సో దోశ పైన పైన వేసే బ్రష్ కానీ స్పూన్ కానీ ఇలా మొత్తం చపాతీకి రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకొని పైనుంచి ఇంకో చపాతీ, మనం ఆరు పీసులుగా చేసుకున్నాం కదా చపాతీలు, ఆ ఆరిటిని చపాతీలా చేసేసుకొని ఒకదానిపైన ఒకటి ఒక్కొక్కటి ఇలా రుద్దుకోవాలన్నమాట. మైదాను ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాం పక్కకి, అది అది మనకేంటంటే గమ్ లాగా పనిచేస్తుంది ఇందులో. ఎందుకంటే చపాతీకి చపాతీ స్టిక్ అవుతుంది, గట్టిగా ఊడిపోకుండా ఉంటుంది. అందుకే ఒక్కొక్క చపాతీ వేసుకుంటూ ఈ అప్లై చేసుకుంటూ మైదాను అన్ని చపాతీలు ఇలానే చేసుకోవాలి. సో మనకి ఇది కొంచెం మైదా కొంచెం గోధుమ పిండి అయితే యూజ్ చేసాం కాబట్టి కొంచెం బాగుంటుంది. మనకు బేకరీలలో ఏంటంటే మొత్తం మైదాతోనే చేస్తారు. సో కొంచెం బయటి ఫుడ్ని అయితే అవాయిడ్ చేసేసి ఇంట్లో ఫుడ్ని అయితే తీసుకుందాం, హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ముందే సమ్మర్ కదా, సో సమ్మర్లో ఇంట్లో కనుక కూల్ డ్రింక్స్ కానీ డెజర్ట్స్ కానీ చాలా బాగుంటాయి, అలా తీసుకోండి. ఇంటి ఫుడ్ బెస్ట్ ఫుడ్ అనమాట. ఇప్పుడు చపాతీలు అన్నిటినీ వేసేసుకున్నాం కదా, ఒకదానిపైన ఒకటి వేసుకొని మనకు త్రిభుజాకారంలో ఇలా చేసుకొని పిండి వేసుకుంటూ పొడిపిండి దీన్ని కరెక్ట్గా చపాతీలా రుద్దేసుకోండి. అంటే మనకి రౌండ్ రావద్దు షేప్ అనేది, ఇది రుద్దుకునేటప్పుడు మనకు స్వేర్లా డబ్బా షేప్ డబ్బా ఆకారంలో రావాలి. ఇలా మొత్తం రుద్దుకోండి. మొత్తం రుద్దుకున్న తర్వాత చపాతీ సైజులో పెద్దగా వచ్చిన తర్వాత సైడ్స్ అయితే కరెక్ట్గా ఉంటే ఏం వద్దు, కొంచెం సైడ్ అనేది కొంచెం మూలలు వంకర పోతాయి కదా, చాకు పెట్టేసుకుని స్వేర్ లెవెల్లో డబ్బా షేప్లో ఇలా కరెక్ట్ కట్ చేసుకోండి. చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి మూలలు అనేవి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఆరు పీసులు చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం చేసేవి ఆరు ఎగ్ పఫ్స్ కాబట్టి ఆరుగా భాగాలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా కరెక్ట్గా డబ్బా షేప్లో తీసుకోవాలి మనం చపాతీని వచ్చేసి. ఇప్పుడు చెప్పాను కదా మూడు భాగాలు చేసుకోవాలి, వన్ టూ త్రీ. మధ్యలోంచి ఇంకొక లైన్ డ్రా చేసుకుంటే మనకి ఆరు అయితే పఫ్ఫులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ పొడిపిండి వేసుకుంటూ దీన్ని కొంచెం సైజ్ అయితే పెద్దగా చేసుకుందాం. ఇలా ఈ విధంగా పొడిపిండి వేసుకుంటూ కొంచెం ఒక్క రెండు సార్లు రుద్దేసుకుంటే మనకు ఇది రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయిన దాన్ని పిండి అయితే కొంచెం దులిపేసుకొని ఇందులో కర్రీ ఉంది కదా మనం చేసిన కర్రీ, సో ఫస్ట్గా ఆ కర్రీ పెట్టుకుందాం.
కర్రీ పెట్టుకున్న తర్వాత అంటే కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి, కర్రీ అనేది సరిపోవాలి కదా అన్ని చపాతీలకి. సో కర్రీ వేసేసుకొని కర్రీ పైన మన ఎగ్గును పెట్టేసుకుందాం. సో నేను రివర్స్లో పెట్టాను. సో ఎలా పెడతారో ఎవరిష్టం వాళ్ళది. సో ఇవి మూసుకోవడానికి కొంచెం లైట్గా వాటర్ అయితే తడుపుకొని చేయికి మూలలు అనేవి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసుకున్నప్పుడు మనకి ఇది మొత్తం విడిపోవద్దు, అందుకనేసి మూలలకైతే కొంచెం వాటర్ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఇది మైదా కదా గట్టిగా స్టిక్ అవుతుంది. ఇప్పుడు అన్ని పఫ్ని అలాగే రెడీ చేసుకొని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ పోసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పోసుకోండి. సో ఎందుకంటే మనకి మైదా వచ్చేసి ఆయిల్ అయితే అసలు ఎక్కువగా పీల్చుకోదు, అందుకనేసి. చూడండి ఫైనల్గా అన్ని పఫ్స్ అయితే రెడీ చేసేసాను. షేప్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చేసుకోవచ్చు, కాకపోతే ఎగ్ పఫ్స్ అనేవి ఎగ్ పఫ్స్ లాగే ఉండాలి. ఎందుకంటే పిల్లలు చూసేసి ఇది ఏదో అనుకుంటారు, అందుకనేసి సో ఎగ్ పఫ్స్ షేప్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె అయితే వేడయింది కదా, ఇప్పుడు పఫ్స్ అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. అంటే ఫస్ట్ కింద ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ వేసుకోవాలి. రిటర్న్ వేసేసుకొని రెండు వైపులా కొంచెం ఎర్రగా కాల్చుకుంటే కనుక మనకు పఫ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఇలా ఒక్కొక్కటిగా అన్నిటిని తీసి పెట్టేసుకుందాం. ఆయిల్ అప్లై ఆయిల్ అయితే పేపర్కి ఇంకిపోతుంది కదా. ఫైనల్గా ఆ టమాటో కెచప్తో కనుక తింటే ఎగ్ పఫ్స్ అనేవి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.